సో టూ కేజెస్ అరిసెలు ఆర్డర్ వచ్చినాయి అనమాట. అయితే నేను మూడు కేజీల కంట్రోల్ రైస్ అంటే ఇంట్లో కూడా చేసుకుందామంది అమ్మ, ఇంకా ఊరెళ్ళేటప్పుడు నేను కూడా తీసుకెళ్తా అందనమాట. అయితే త్రీ కేజెస్ రైస్ నేను నానబెడదామని త్రీ కేజెస్ రైస్ పోసాను. సో అవి శుభ్రంగా కడుగుతున్నాయి. కంట్రోల్ రైస్ అంటే మనకి ఎట్లుంటుందో తెలుసు కదా, ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెడతా అనమాట. సో ఇది కడుగుతున్నాను. మూడు రేపు అరిసెలు చేస్తున్నాం మేము. వచ్చేసి నేను టమాటో పప్పు, గోంగూర పచ్చడి అండ్ పప్పు కూర చేశాను. త్రీ ఐటమ్స్ చేశాను అనమాట. నేను ఏం చేస్తామన్నమాట, ఆలుగడ్డ చిప్స్ చేసినప్పుడు నేను చూపిస్తాను ఆలుగడ్డ చిప్స్ ఎలా చేస్తాము. చూడండి, శుభ్రంగా కడిగేసి బియ్యాన్ని అయితే నానబెట్టాను. Three kgs rice. సాయంత్రం బెల్లం అవి తీసుకొని రావాలి, రేపు చేస్తా అనమాట సోమవారం రోజు. అండ్ పప్పు అయిపోయింది ఈరోజు, కంప్లీటెడ్. వంట మ్యాక్సిమం అయిపోయింది, అన్నం ఒక్కటి వండాలన్నమాట. అన్నం కూడా పెట్టేస్తాను. పచ్చడి గ్రైండ్ చేయాలి, గోంగూర పచ్చడి గ్రైండ్ చేయాలి. మా రాఘవ్ గారు స్నానం చేసి రెడీ అయ్యాడు.
వచ్చేసాను ఫ్రెండ్స్.
కాలికి దెబ్బ తగిలిందనమాట, పాపం కింద పడ్డాడు మొన్న కబడ్డీ ఆడుకుంటూ. సో మందు పెట్టుకున్నాడు, అందుకని కాసేపు టవల్ కట్టుకొని ఉన్నాడు అనమాట. రిత్విక్, రాఘవ, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ ఆయన అందరు కూడా వెళ్ళారు ఇవాళ. వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు ఉండొస్తామని వెళ్ళారనమాట. సో తెల్ల గోంగూర పచ్చడి కూడా కంప్లీటెడ్ అయిపోయింది. సో నేను చెప్పా కదా ఆలుగడ్డ చిప్స్ చేస్తానని చెప్పి, దీంతో సన్నగా కట్ చేయాలి. ఇదిగోండి కొత్త గడ్డలు అనమాట ఇవి. కొత్త గడ్డలు చాలా బాగా వస్తాయి చిప్స్. సో నేను చెక్కు తీసి నేను చిప్స్ లాగా కట్ చేస్తున్నా, అమ్మ వేయిస్తుంది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నాకు ఆలుగడ్డ చిప్స్ అంటే ఇష్టం ఫ్రెండ్స్.
అవునా, అందరికీ ఇష్టం అండి. సో ఇదన్నమాట సంగతి.
అడిగావు.
కట్ చేసుకొని నీళ్ళల్లో వేసాను, ఇందులో సాల్ట్ వేయాలన్నమాట. ఇప్పుడు ఇది మనము దీంతో తురుముకో మనం కట్ చేసుకోవాలి ఈ కట్టర్ తోటి. చాలా పల్చగా చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేను ఇవి కట్ చేస్తాను ఇట్లా. సో చూడండి, ఇది అనేసావా ఇలా అంటే పల్చగా వచ్చేస్తాయి అన్నమాట.
ఇట్లా ఇట్లా కాదు, ఇటు ఇట్లా చేయి, పెద్దగా వస్తాయి.
ఏంటి ఏ కానీ ఏదో ఒకటి. సో ఇలా ఆలుగడ్డలు మనం ఇలా చేసుకుంటే చూడండి ఎంత పల్చగా వస్తాయి అంటే, ఇగోండి ఇంత పల్చగా వస్తాయి అన్నమాట చక్కగా. సో ఇవి మనం వేయించుకుంటాం.
అయితే క్రిస్పీగా సూపర్ సూపర్ టేస్టీగా వస్తాయి.
నెయ్యి ఏ చుట్టుకున్నా పోయింది. అగో తోకలు ఏలాడుతుంది.
నేను మొత్తం
ఇది ఫ్రెండ్స్ ఆలుగడ్డ చిప్స్. అగో రెండోది తరుగుతున్నాను.
వాళ్ళ బామ్మ చాక్లెట్ తెచ్చిచ్చింది.
ఎస్, Thank thank.
ఏం కోడిగుడ్డు
ముక్కలు ముక్కలు కట్ చేస్తున్నాయి ఎందుకు పాప
నీకు ఎవడు ఇస్తున్నాడు ఇప్పుడు? ఏ అంతమ్మా
తరుగు అది
నీళ్ళు పడుతున్నాయి, క్లాత్ దేపో. ఇట్లా ఉంచుకొని ఇట్లా వచ్చినాయి పడేసుకోవచ్చు మనము, లాస్ట్కి వస్తాయి అన్నమాట ఇట్లా. సో చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, చూసారు కదా చిప్స్. అమ్మ చేస్తుంది ఎప్పుడు, చాలా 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 బాగుంటాయి అన్నమాట.
మెత్తగా వస్తాయి. జల్లి జల్లిగా ఉన్నాయి కదా.
ఓకే, అమ్మ చిప్స్ వేయించేటప్పుడు చూపిస్తా,
ఎప్పుడు
చిప్స్ వేయించేటప్పుడు. Okay,
Hi friends, bye friends.
ఇవ్వమ్మా. అక్కడ మంచిగా సాల్ట్ వాటర్లో ఇట్లా అంతా కడిగేసి మొత్తం
మురికి మొత్తం వదిలించుకోవాలన్నమాట.
వీటిని జల్లి గిన్నెలో వేసుకోవాలి, వాటర్ పోవాలి.
నూనె పెట్టావా?
ఎట్ట కారుతుందో చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి అగో చూడండి నీళ్ళు, నీళ్ళమ్మ నీళ్ళే, కడిగిన
పెడతా వస్తున్నా, ఇగో
ఇవి వేయటానికి ఒక తల్లిగిన్నె ఉందా?
పొటాటో నీళ్ళే.
ఉంది.
చుత్తుంటేనా నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. పారపోసింది.
సో ఇదిగోండి, ఇలా జల్లి గిన్నెలో వేసి పెట్టుకోవాలన్నమాట.
ఎస్, ఇదిలి పని పొద్దుస్తా. ఇది
ఇది కడదాంలే,
కలగాలి ఇప్పుడు, అది కలుగుతుంది. నీట్గా ఉండాలిగా, మళ్ళీ ఎప్పుడైనా అవసరమైంది. ఇక్కడ మూకుడు ఆన్ చేసి పెట్టుకున్నాం.
అది కాదు.
ఇదే ఇది కాదా? ఓకే, అంటే వేరే
సో చూడండి బాండి పెట్టాము, ఇవి రెడీగా ఉన్నాయి. వేయడానికి ఒకటి కావాలిగా మళ్ళా.
అగో తల్లి
బామ్మ ఏం చేసేది?
కట్టెల పొయ్యి మీద మూకుడు పెట్టి డబ్బాలు డబ్బాలు వేయించి పెట్టేది వాళ్ళ వాళ్ళ అబ్బాయికి,
నాన్న కోసం ఆలుగడ్డ చిప్స్.
మా అత్తగారు.
అప్పట్లో ఈ చిప్స్ కట్ చేసేవి కూడా ఉండవండి, కత్తిపీటతోటి సన్న కట్ చేసేది మా బామ్మ. మా బామ్మ దగ్గరే నేర్చుకుందంట అమ్మ. పెద్ద పెద్ద డబ్బాలు డబ్బాలు వేయించి పెట్టేదంట ఇవి మా నాన్న కోసం.
కొడుక్కి
ఏ ఉడుకుతుంది.
వేసి చూస్తుంది కాగిందా లేదా అని. కాగింది,
కాగింది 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 కాగింది
కొంచెం కాగితే
ఇంకొంచెం కాగాలంట.
కాగింది.
సో కట్టెల పొయ్యి పెట్టి చేసేది అప్పట్లో.
ఇవాళ కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి ఎందుకంటే
కట్టెల పొయ్యిలే కదా, నీ పెళ్ళైన కొత్తల్లో కూడా కట్టెల పొయ్యే.
ఉండు ఉండు, ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
వేయించినా లడ్డూలైనా నాన్నకు వేరే డబ్బాలో తీసి పెట్టేది.
కారపూస అయినా బామ్మ కొడుకు కోసం.
ఉమ్, ఉమ్.
అప్పట్లో అట్లుండేది మరి.
అందరికీ తలా ఇంత మంచేది.
బిడ్డలకి అందరికీ.
ఇదిగో ఇది నీది, ఇది నీది అనేది.
ఇగో అందరికీ విడివిడిగా డబ్బాలు చేసి పెట్టేది. చూడండి
ఫ్రై అవుతుంది గాయ్స్, ఫ్రై ఫ్రై ఆలుగడ్డ ఫ్రై, ఆలుగడ్డ చిప్స్ ఫ్రై.
ఆలు చిప్స్, ఆలు చిప్స్ చేస్తుంది అమ్మ. మేము మా అమ్మ దగ్గర నేర్చుకున్నాం, మా అమ్మ మా బామ్మ దగ్గర నేర్చుకుంది, మేము అమ్మ దగ్గర నేర్చుకున్నాం.
నీ నూనె మొత్తం చిందుతాంది. ఇదిలిచ్చాలా బామ్మ? వాటర్ ఉండవు, వాటర్ ఉండవు
అంటే నీళ్లు ఉంటాయిగా.
నీళ్ళు అట్లా దులిపేసి వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసినప్పుడు చిటపటా చిటపటా అనకుండా ఉంటాయని. ఒక్కొక్కటి ఎంత ఓపిక చేస్తుంది చూడండి.
ఓపిక.
ఇవన్నీ మంచిగా వేగుతాయి అన్నమాట.
నాకు నా కోసం చిన్న చిన్న పొటాటో చిప్స్ ఉన్నాయి,
చిన్న ఏమో వాడి కోసం అట.
పెద్దవి కూడా తింటాం మనం.
ఇవి అసలు ఒక్క పూటలో అయిపోతాయండి.
ఆ,
ఇంత కష్టపడి వేయిస్తున్నామా ఒక్కటే పూట. వాళ్ళకి టమాటా పప్పు చేసా పిల్లలకి, పప్పు ఉంటే వాళ్ళకి పాపడ్స్ కానీ ఇట్లాంటి చిప్స్ కానీ ఉండాలన్నమాట. అయితే ఇవి ఇప్పుడు వచ్చే ఆలుగడ్డలతోటే మంచిగా వస్తాయి ఈ చిప్స్.
పొట్టు ఊడేగడ్డలు.
కొత్త గడ్డలు వస్తాయి కదా, ఇట్లా పొట్టు ఊడుతూ ఉంటాయి కదా, ఆ గడ్డలతోటి చాలా బాగా వస్తాయి. ఆ గడ్డలతో ఫ్రై చేసినా కూడా చాలా బాగా వస్తుందండి క్రిస్పీగా.
ఉమ్.
మామూలుగా మనకి మధ్యలో దొరికే గడ్డలు మెత్తగా అయిపోతుంటాయి, తీయగా వస్తాయి టేస్ట్, అవి డిఫరెంట్గా ఉంటాయి.
రేపు అవి గడ్డలు చేద్దాం, ఆలుగడ్డ వేపుడు.
రేపు ఆలుగడ్డ ఫ్రై చేస్తాం వాటితోటి, ఎంత బాగుంటుందో అసలు.
ఈ వీడియో మీకు రేపే వస్తుంది.
చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయి చూడండి.
గోధుమ కలర్లో రావాలి.
బ్రౌన్ కలర్లో అంటే గోధుమ కలర్లో రావాలంట, లైట్ బ్రౌన్ కలర్లో.
మరి కరకర అనాలి.
ప్యాకెట్ చిప్స్ ఎట్లుంటాయి అట్లా అట్లా కావాలి,
అంతకన్నా టేస్ట్ ఉంటాయి మనకి బయట కొనుక్కునే చిప్స్ కన్నా కూడా టేస్ట్ బాగుంటాయి అన్నమాట.
టేస్ట్ ఉంటాయి.
ఫోన్ వచ్చిందని చూడు.
చాలా క్రిస్పీగా ఉంటాయి.
ఒక్కసారి బామ్మ చేసింది, బామ్మ మమ్మీ ఇంట్లో చేసి ఆలుగడ్డ చిప్స్ అవుతున్నాయి.
ఆ.
కొంచెం ప్రెషర్ పోని ఒక్క ఫైవ్ మినిట్స్ అయిపోయింది ఇక. పొద్దున టిఫిన్ తినమంటే తినలేదు ఈమా. నేను పాలు తాగుతున్నా చాలు అన్నది. నేను చెప్పా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దని, వినలేదు. ఇప్పుడు ఆకలి అవుతుందంట, కుక్కర్ ఇంకా ప్రెషర్ రాలేదు, ప్రెషర్ వస్తే అప్పుడు తినాలి.
ఈ గిన్నెనేనా చిప్స్?
ఉమ్.
గిన్నె
ఎవరి ముక్కులకు వస్తాయి మమ్మ?
నీ ముక్కులోకే
మరి నువ్వు వేయించనన్నావు.
వేయిస్తా నేను, ఆ తురమండి నేను వేయిస్తా.
ఉమ్, ఇంకా దూరం లే ఇప్పుడు, రేపు వేద్దాం.
ఇంకా లేము. రేపు ఇవాళ తీసుకొద్దాం. ఇంకా అవి చిన్న అవి చిన్న చిన్న ఉన్నాయి గడ్డలు.
మమ్మీ ఇన్ని కొన్నేనా మమ్మీ?
రేపు ఆలుగడ్డ వేపుడు చేద్దాం.
ఇవాళ మార్కెట్లో, సండే మార్కెట్లో సబ్బి వాళ్ళ ఇంటి దగ్గర మార్కెట్లో తీసుకొని వద్దాం.
నాకు ఇప్పుడు ఏదైనా పెట్టండి, కళ్ళు
తిరగని కారపూస తీరు.
అయిపోగానే
డబ్బా డబ్బా తీసుకోపో వెళ్ళు, డబ్బా డబ్బా తీసుకో వెళ్ళు.
అగో అక్కడ ఉంది, కొంచెం తిను. పో, దానం చేస్తున్నాడు, పో తీసుకోపో, తిను. అవి కొంచెం నవ్వులుతుండు.
ఇగో వేసుకో నోట్లో.
చూడండి ఎంత చక్కగా కలర్ చేంజ్ అవుతున్నాయో చూసారా?
వేసుకో డబ్బా, వెళ్ళు వెళ్ళేసరికి
అవి అది అయిపోయింది. కొంచెం చిన్నవి కదా, తొందరగా కాలుతున్నాయి అవి.
ఒకటైంది, ఒకటైంది ఆలుగడ్డ చిప్స్. ఇది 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 వీడియోది
మాకు ఆకలి అవుతుందంట, కారపూస డబ్బా చేతిలో పెట్టుకొని తింటుంది చూడండి. మమ్మల్ని కూడా ముట్టుకొని ఇవ్వట్లేదు అసలు. అది చూడండి,
నాకు ఇగో నేను ఇందాక నీకు ఇచ్చిన.
ఏంది నాలుగా? సరే ఆగు ఇస్తా.
నాకే నాకే నాలుగు.
ఎబ్బే చిన్న పోరగాళ్ళలాగా ఎట్లా ఫైటింగ్ చేస్తుంది అసలు చూడండి. సంక రెండంటే రెండంట చూడండి, రెండు అడిగినా అగో ఇంకోటి ఎక్స్ట్రా ఇచ్చిందట.
ఇంకోటి ఎక్స్ట్రానే ఇచ్చిన
ఏ మరీ గలీజ్గా వీడియోలో.
వీడియోలో. ఇది కామెడీ అమ్మా. రెండు అంటే రెండేనా అనాలి.
ఏ అయ్యా చూసి చూసారా ఎంత బాగా వచ్చినాయో?
ఇంకొంచెం కాలొచ్చే
ఏ
ఇంకా కాలదు చాలు,
పెట్టకుండా అమ్మా.
ఉండవు గట్టిగా అవుతాయి అవి తీసాక.
నీకు తెలియదు ఊకో. అది మధ్యలో వేగలేదు, చుట్టూ వేగినాయి కానీ. ఓకే అమ్మమ్మ.
తీసాక గట్టిగా అవుతాయి అమ్మా,
అవును,
మాడతాయి అవి, చుట్టూ నల్లగా అయిపోతాయి.
తీ తీ తీ.
అమ్మా తీయమ్మా, నల్లగా అవుతాయి మళ్ళా.
అలాగైతే ఫ్రెండ్స్ తినాలి.
ఇప్పుడు వచ్చినాయి.
ఉత్తయ్య తింటుంది, ఆత్రం ఆకలి.
ఓషం మాషం గీషం భీషం.
ఇటు చూపి ఆలు చిప్స్. సో రెండో వాయ చిప్స్ చేస్తుంది అమ్మ.
మా అత్త మా అత్త ఉప్పేసింది ఫ్రెండ్స్, కారం కూడా వేసి షేక్ చేస్తే పని అయిపోద్ది.
మళ్ళీ సాయంత్రం తీసుకొని రావాలి.
తెచ్చింది కారం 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 ఉక్కు ముసుకోండి డే.
చాలా కారం.
కారం కారం
ఇవి రెండు రెండు తినేసరికి అయిపోతుంది చూడండి, ఒక రౌండ్ తినేసరికి అయిపోతుంది. లే
చూడండి షేకింగ్.
ఇంకో గడ్డ దొరుకుతావా?
చూడండి చిప్స్, ఇవి చిప్స్ నేను అన్నంలో వేసుకుంటున్నా. ఇప్పుడు వాడు వీడియో తీస్తాడు. కొన్ని చిప్స్ వేసుకుంటున్నా, నాకు ఎక్కువ.
తగ్గించేసుకోరాదు.
Okay start.
Tomato పప్పు, అసలు పప్పు నెయ్యి అద్దరిపోద్ది.
ఉసిరికాయ పచ్చడి,
అమ్మమ్మ పప్పు సప్పగుందంటది.
టమాటా పప్పు
ఉసిరికాయ కారం.
వేసుకొని ఒక ఆలుగడ్డ chip.
Hi, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you, thank you so much. Bye bye.
Like share and subscribe. పక్క
Please do like, share and subscribe to our channel Amma tho Nenu.
అమ్మతో నేను సరిపోయింది.